ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన వార్తాపత్రికలు వచ్చినటువంటి ముఖ్యమైన headlines గురించి చూద్దాం. ముందుగా ఈనాడు పత్రికలో వచ్చినటువంటి headlines. సమిష్టిగానే నిర్ణయాలు, కలిసికట్టుగా ముందుకెళ్తాం, ఎన్డీఏ అత్యంత బలమైన కూటమి, కాంగ్రెస్కు 100 సీట్లైనా రాలేదు, దక్షిణాదిలో కమలానికి చక్కని ఆదరణ, కొత్త ఎంపీలు, ఎన్డీఏ పక్షాల నేతల సమావేశంలో మోదీ. ఎన్డీఏ నేతల సమావేశం జరిగిందండి, దానిలో మోదీ అంటున్నటువంటి మాటలు అవి. నూతన సీఎస్గా నీరబ్ కుమార్ ప్రసాద్ బాధ్యతల స్వీకరణ. నిన్న సీఎస్ జవహర్ రెడ్డిని అంటే సెలవు మీద వెళ్ళిపోయారు, ఆల్రెడీ తెలిసిందే, ఆయన్ని తప్పిస్తారు, సీఎస్గా నూతన వ్యక్తిని పరిచయం చేస్తారనుకున్నాం. నిన్ననే నీరబ్ కుమార్ ప్రసాద్ బాధ్యతలు స్వీకరించారండి సీఎస్గా. నారా చంద్రబాబు నాయుడు అనే నేను 12న ఉదయం 11:27 ముఖ్యమంత్రిగా ప్రమాణం. గన్నవరం శివారు కేసరపల్లి IT park సమీపంలో సభ. ప్రధాని మోదీ, పలువురు సీఎంల రాక నేపథ్యంలో భారీ భద్రత. 12 హెలీప్యాడ్లు, 1.5 లక్షల మందికి సరిపడా ఏర్పాట్లు. రేపు 12వ తారీఖు 11:27 సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇది నా జీవితంలో గర్వించదగ్గ రోజు. మోదీని ఎన్డీఏ నేతగా ప్రకటించే సందర్భంగా చంద్రబాబు, భారతీయులు ప్రపంచ నాయకులు ఎదగడం చూస్తామని వ్యాఖ్య. భారతీయులు ప్రపంచ నాయకులుగా ఎదగడం చూస్తామని వ్యాఖ్య చంద్రబాబు నాయుడు గారు అనటం జరిగిందండి పత్రికల సమావేశంలో. దేశ ప్రజల్లో స్ఫూర్తి నింపిన నాయకుడు మోదీ, ఆయన 15 ఏళ్లు పాలిస్తారన్న చంద్రబాబు వ్యాఖ్యలు నిజమవుతున్నాయి. జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కూడా నిన్న సభ జరిగింది కదా, ఆ సభలో అనమాట. అన్నీ బయటకు వస్తాయండి. ఇక జరిగేటటువంటి కేసులు ఇవన్నీ కూడా గత 5 సంవత్సరాల్లో జరిగినటువంటి కుంభకోణం, చాలా అవినీతి ఉంది. ఆ అవినీతి మొత్తం కూడా బయటికి తీసుకొస్తారు. ఆ క్రమంలోనే బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ ఎండి వాసుదేవరెడ్డిపై సిఐడి కేసు. హైదరాబాద్లో ఆయన నివాసంలో సోదాలు, కీలక పత్రాలు, దస్త్రాలు, కంప్యూటర్ పరికరాలు చోరీ చేశారంటూ ఫిర్యాదు. ఆధారాల ధ్వంసం, నేరపూరిత కుట్ర, చోరీ అభియోగాలపై కేసు. ఢిల్లీ, ఛత్తీస్గఢ్ను మించిన మద్యం కుంభకోణం. సూత్రధారులు గత ప్రభుత్వ పెద్దలు, వైకాపా ముఖ్య నాయకులు, వారి సన్నిహితులు. వైకాపా మద్దతుదారులైన అధికారులతో వ్యవస్థీకృత దందా. మద్యం తయారీ, కొనుగోలు, సరఫరా, విక్రయాలు అన్నింటా వారిదే గుత్తాధిపత్యం. వాసుదేవరెడ్డిపై కేసు నేపథ్యంలో పాత్రధారులైన ఇతర అధికారులనైనా చర్చ, ఇతర అధికారులపైన చర్చ. సిబిఐ ఈడీలకు దర్యాప్తు అప్పగించాలనే డిమాండ్లు. సిబిఐ ఈడీ కేసు అప్పగిస్తున్నారంట. ఖచ్చితంగా ఢిల్లీ మద్యం కుంభకోణంలో, ఢిల్లీ మద్యం కుంభకోణం కన్నా ఎక్కువ, ఇంకా ఎక్కువ మన రాష్ట్రంలో జరిగిందని చెప్పవచ్చు. రామోజీరావుకు అస్వస్థత, ఆసుపత్రిలో చికిత్స. ఓకే. చెత్త పన్ను వసూల్లో నిలిపివేత. పట్టణ స్థానిక సంస్థలకు మౌఖిక ఆదేశాలు. అధికారంలోకి వచ్చాక చెత్త పన్ను రద్దు చేస్తామన్న ఎన్డీఏ. చెత్త ఆటోల పేరుతో అస్మదీయులకు ప్రజాధనం దోచిపెట్టిన జగన్ ప్రభుత్వం. మొట్టమొదటి ప్రక్షాళన జరిగిందండి. 15 నుంచి లోక్సభ సమావేశాలు. నేటి సిడబ్ల్యూసి భేటీలో ఫలితాలపై కాంగ్రెస్ సమీక్ష. సాయంత్రం పార్లమెంటరీ పార్టీ సమావేశం. విద్యా కానుకలో 150 కోట్ల రూపాయల దోపిడీ. విద్యా కానుక, జగనన్న విద్యా కానుక 150 కోట్ల రూపాయల దోపిడీ అంట. టెండర్లు లేకుండానే 772 కోట్ల సామాగ్రి సరఫరా బాధ్యతలు. న్యాయ సమీక్ష నుంచి తప్పించుకునేందుకు టెండర్ల విభజన. విద్యార్థుల సంఖ్య కంటే అదనంగా 9.31 లక్షల కిట్లు కొనుగోలు. 4 ఏళ్లుగా మాయ చేసిన వైకాపా ప్రభుత్వం. బ్యాగులు చినిగిపోయినా చర్యలు లేవు. దీనికోసం 5% కమిషన్ దండుకున్న ఉత్తరాంధ్రలోని వైకాపా కీలక మంత్రి. ఇదండి ఆయన, నేను ఇస్తున్నాను ఇస్తున్నాను, పంచిపెడుతున్నాను, నన్ను ఎందుకు అవ్వాతాతలు మోసం చేశారు, పంచిపెట్టి ఆయన దోచుకోవటం ఎక్కువ అనమాట. మనకి 10 రూపాయలు ఇస్తున్నాడు, 100 రూపాయలు వసూలు చేస్తున్నాడు, కంపెనీల దగ్గర ఈయన దోచుకునేది ఎక్కువ ఉంది. ఇలా ఉంటుంది. ఇక్కడ కిట్లతో సహా వేశారు చూడండి. విద్యా కానుక కిట్ల కొనుగోలు తేదీ తీరిది అంట. 2021-22లో 44,29,569 మంది విద్యార్థులు కొన్న కిట్లు 45,71,051 కిట్లు కొన్నారు. అదనంగా ఎంత కొన్నారు? 1,41,482 కిట్లు కొన్నారు. ఆ కిట్లు ఏమైనాయి? 2022-23లో 40,66,528 మంది విద్యార్థులు ఉంటే వాళ్ళు కొన్న కిట్లు వచ్చేసరికి 45,14,087 687 కిట్లు కొన్నారు. అంటే టోటల్గా అదనంగా కొన్నది 4,48,159 కిట్లు అదనంగా కొన్నారు. 2023-24లో వచ్చేసరికి 36,54,539 మంది విద్యార్థులకు గాను 39,96,064 కిట్లు కొన్నారు. అంటే 3,41,525 కిట్లు అదనం. మరి ఈ దోపిడీకి సమాధానం ఏంటి? మరి ఎందుకు అంత అదనంగా కిట్లు కొన్నారు? తెలియాల్సి అయితే ఉంది.
విశాఖ కలెక్టర్ జీవీఎంసీ కమిషనర్లపై నిఘా పెట్టాలి. అసైన్డ్ ఫైళ్లు స్వాధీనం చేసుకోవాలి. మూర్తి యాదవ్ డిమాండ్. విశాఖ పైన కూడా ఓకే. ప్రతి శుక్రవారం కోర్టుకు, రోజు సిబిఐ విచారణకు. ఇక నుంచైనా జగన్ హాజరు కావాలి. తెదేపా పాలిట్ బ్యూరో సభ్యుడు వర్ల రామయ్య డిమాండ్. యాక్చువల్గా ఇంతకుముందు అతనికి ఉన్నటువంటి, అంటే జగన్కు ఉన్నటువంటి ముఖ్యమంత్రి హోదాని అడ్డం పెట్టుకొని కోర్టుకు హాజరవటం మానేశాడండి. చాలా వాయిదాలు పెండింగ్ ఉండిపోయినాయి. ఇక రోజు సిబిఐ విచారణకి, శుక్రవారం కోర్టుకి హాజరవ్వాలన్నట్లుగా వర్ల రామయ్య గారు డిమాండ్ చేశారనమాట. నాబార్డు నిధులు మళ్లించిన అధికారులపై విచారణ చేయించాలి. గవర్నర్తో పాటు అనిశా, విజిలెన్స్ డీజీలకు గుత్తేదారుల సంఘం ఫిర్యాదు. రైట్, బాగుంది. సాగనంపడం లేదు, జవహర్ రెడ్డిని ఆర్జిత సెలవేనట. పత్రికా ప్రకటన ఇచ్చిన సమాచార పౌర సంబంధాల శాఖ. చంద్రబాబు ప్రమాణ స్వీకారం లోపే సెలవుపై వెళ్లాలని సంకేతాలు. ఆర్థిక సెలవు అంటే సెలవులో ఉండగా కూడా పెయిడ్ అనమాట. పెయిడ్ లీవ్ అంటారు. పెయిడ్ లీవ్ పైన వెళ్ళాడంట ఆయన. ఢిల్లీ ఛత్తీస్గఢ్ను మించిన మద్యం కుంభకోణం. ఏపీఎస్బీసీఎల్ మాజీ ఎండీ వాసుదేవరెడ్డిపై కేసు నేపథ్యంలో పాత్రధారులైన ఇతర అధికారులపైన చర్చ. ఇది ఆల్రెడీ చెప్పాం కదండి, ఢిల్లీ కుంభకోణాన్ని మించిపోయింది. అరబిందోకు బల్క్గా దోచిపెట్టే కుట్ర. బల్క్ డ్రగ్ పార్క్లో 89% వాటా, 5,000 కోట్ల రూపాయల లబ్ధి చేకూర్చేందుకు జగన్ ప్రభుత్వం. ప్రైవేటు సంస్థకు దోచిపెట్టే కుట్రకు చెక్ పెట్టిన కేంద్రం. తప్పనిసరి పరిస్థితుల్లో స్థలం మార్చి నక్కపల్లికి. వైకాపా ప్రభుత్వ కుట్ర తాజాగా వెలుగులోకి. అన్నీ వెలుగులోకి వస్తాయండి. ఎన్ని వేల కోట్లు, ఎన్ని లక్షల కోట్లు జనాలకి నేను సంక్షేమ పథకాలు ఇస్తున్నాననే పేరుతో ఎన్ని వేల కోట్లు, లక్షల కోట్లు బల్క్గా వాళ్ళకి అనుబంధితమైనటువంటి సంస్థలకు దోచిపెట్టాడో, దాని నుంచి ఎంత లాభాపేక్ష పొందాడో జగన్ అనేది ఇక నుంచి బయటకు వస్తుంది.
సిఐడిని జగన్ స్వార్థానికి వాడుకున్నారు. రైట్. రాష్ట్రంలో పౌరస్వేచ్ఛకు భంగం వాటిల్లుతోంది. గవర్నర్ కలెక్ట్ చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్న ఎక్స్లో వైకాపా అధ్యక్షుడు జగన్. ఎక్స్లో ఏముంది, వైలో కూడా ఇక ప్రకటిస్తాడు. వై అనేది కూడా ఉంటే. నేను అసలు ఫోనే వాడను, నాకు ఫోన్ చూసే తీరిక లేదని ఒకప్పుడు అన్నాడు. ఇప్పుడు మరి ఎక్స్లో ఎలా పెట్టాడు? గవర్నర్కు ఆ ఫిర్యాదు హాస్యాస్పదం. తెదేపా పాలిట్ బ్యూరోలో సభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నాడు. తెదేపా కార్యకర్త దారుణ హత్య. తెదేపా గెలిచిందన్న సంతోషంలో ఉన్న ఆ పార్టీ కార్యకర్తపై వైకాపా మోకలు విచక్షణారహితంగా దాడి చేశాయి. పసుపు జెండా పట్టుకోవడమే పాపమన్నట్లు కర్రలు, క్రికెట్ బ్యాట్లతో తీవ్రంగా కొట్టాయి. దీంతో ఆయన ప్రాణాలు కోల్పోయారు. వివరాల్లోకి వెళ్తే ఈ నెల 4న వెల్లడైన ఎన్నికల ఫలితాల్లో తెదేపా విజయం సాధించడంతో గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలం చిలుపూరుకు చెందిన పార్టీ కార్యకర్త షేక్ ఖాసిం 24 సంవత్సరాలు అంటండి సంబరాలు చేసుకున్నారు. తన స్నేహితుడి ద్విచక్ర వాహనానికి తెదేపా జెండా కట్టుకున్నాడు. ఇద్దరూ రేవేంద్రపాడు బయలుదేరారు. ఓటమిని జీర్ణించుకోలేని వైకాపా కార్మికులు తమ్మపూడి వద్ద వీరి వాహనాన్ని ఆపారు. ఆపి చితక్కొట్టి చంపేశారండి. పరువు నష్టం దావా కేసులో విచారణకు రాహుల్ గాంధీ హాజరు. ఉపాధ్యాయుల బదిలీలు పారదర్శకంగా చేశాం బొత్స. పారదర్శకంగా చేస్తే మీకు భయం ఎందుకురా స్వామి, ఆగండి. రేపే 9వ తారీఖు అండి. రేపే మోదీ పట్టాభిషేకం. నేడు సిడబ్ల్యూసి భేటీ. ఇంకొకసారి సాక్షిలో ఏం వేశారు మెయిన్ వార్తలు అనేది చూద్దాం ఒకసారి. ఈనాడులో అయిపోయింది. కొత్త సీఎస్గా నీరబ్ కుమార్ ప్రసాద్ బాధ్యతలు. ఓకే, అది చదువుకున్నాం. 10 ఏళ్ల పాలన ట్రైలరే, దేశాభివృద్ధికి మరింత శ్రమిస్తాం నరేంద్ర మోదీ. రేపే మోదీ ప్రమాణం. రాత్రి 7:15 ముహూర్తం. ఎన్డీఏపీపీ నేతగా ఏకగ్రీవంగా ఎన్నిక. అనంతరం రాష్ట్రపతిని కలిసిన మోదీ. ప్రధానిగా నియమిస్తూ ముర్ము నిర్ణయం. ప్రభుత్వ ఏర్పాటుకు ఆహ్వానం. కుర్చీలపై కన్ను. టీడీపీ నుంచి భారీగా ఆశావాహులు. జనసేనకు 5, బీజేపీకి 2 పదవులు. తమకు అవకాశం ఇవ్వాలంటున్న కొత్త ఎమ్మెల్యేలు. కత్తిమీద సాముల మంత్రివర్గ కూర్పు. ప్రజాస్వామ్యమా ఆటవిక రాజ్యమా? రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతున్న టీడీపీ దాడులు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు వారి ఆస్తులే లక్ష్యంగా విధ్వంసం.
ఏమయ్యా, 5 సంవత్సరాల్లో మీరు ఒక డాక్టర్ని కేవలం ఒక మాస్క్ సరిగా అందించలేకపోతున్నారు హాస్పిటల్లో, ఈ ప్రభుత్వం ఏంటి ఇలా ఉంది అని అడిగిన పాపానికి ఆ డాక్టర్ సుధాకర్ రెడ్డి అనుకుంటా, ఆయన్ని నడి రోడ్డు పైన ఎండలో బట్టలు ఎప్పదీసి పడుకోబెట్టారు కదా, చొక్కాలు ఎప్పదీసి. ఆయన పిచ్చివాడనే ముద్ర వేసి ఆత్మహత్య చేసుకునే స్థాయికి ఆ డాక్టర్ వెళ్ళేలా, 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి డాక్టర్ వెళ్ళేలా చేశారు కదా. మరి మీ ఎమ్మెల్సీ అనంతబాబు తన డ్రైవర్ని పాశవికంగా చంపి వాళ్ళ ఇంటికే తీసుకెళ్ళి మీరేమన్నా మాట్లాడితే చంపుతాను అని బెదిరించినప్పుడు మరి అది ప్రజాస్వామ్యమా, ఆటవిక రాజ్యమా తెలియాల్సి ఉంది. వీడు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నాడు పోరంబొగ్గాడు. బెజవాడలో టీడీపీ విధ్వంసకాండ. మరి మనం ఒకప్పుడు అన్నాం కదా, మా కార్యకర్తలు అంతే బీపీ వచ్చి ఉంటుంది, వాళ్ళు కొట్టారు, తెలుగుదేశం పార్టీ కార్యాలయాలపైన దాడి చేసి తగలబెట్టి కార్లు ధ్వంసం చేసి ఒక బాలుణ్ణి పెట్రోల్ పోసి తగలబెట్టి ఇవన్నీ చేస్తే బీపీ వచ్చి ఉంటుంది అని అవహేళన చేసావు కదరా స్వామి, మళ్ళీ ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వంశీ ఇంటిపై దాడి, కార్లలో కత్తులు రాళ్లు తీసుకొచ్చి విధ్వంసం, మధ్యాహ్నం నుంచి రాత్రి వరకు దాడులు, బూతులతో వీరంగం, అపార్ట్మెంట్ సమీపంలోని ఇళ్లలోకి చొరబడి మరీ దాడులు, పలు కార్లు ఇళ్ల అద్దాలు ధ్వంసం, అడ్డుకోబోయిన పోలీసులను తరిమికొట్టిన టీడీపీ శ్రేణులు. రంగంలోకి సిఆర్పిఎఫ్ లాఠీచార్జ్ చేసి పరిస్థితి అదుపులోకి, పోలీసుల అదుపులో పలువురు టీడీపీ కార్యకర్తలు. అల్లరి మూకలకు మరింత రెచ్చగొట్టిన టీడీపీ ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు. అంతా ట్రాష్ అండి. రెచ్చగొట్టింది వీళ్ళు, పైన నుంచొని ఏళ్ళు చూపించేది వీళ్ళు, ఏళ్ళు చూపించి రెచ్చగొట్టినప్పుడు వీళ్ళు రెచ్చిపోయారు. వైఎస్ఆర్ విగ్రహాల విధ్వంసం, ఇది మాట్లాడే అర్హత మీకు లేదురా చెత్తనా ఎల్లరా. ఎన్టీఆర్ విగ్రహాలని, పరమ పూజ్యుడైనటువంటి ఎన్టీఆర్ విగ్రహాలని ధ్వంసం చేశారు కొంతమంది యధవలు. మరి అప్పుడేమంటారా? వర్మపై జనసేన కార్యకర్తల దాడి, సర్పంచ్తో మంతనాలు జరిపేందుకు వెళ్లిన వర్మ మాకు చెప్పకుండా మా ఊరు ఎందుకు వచ్చామని జనసేన శ్రేణులు నిలదీత, రాళ్ళు కొబ్బరికాయలతో దాడి, పగిలిన కారు అద్దాలు, జనసేన నాయకులపై హత్యాయత్నం కేసు పెట్టే వరకు వదలం. గొల్లప్రోలు పోలీస్ స్టేషన్ వద్ద ఆందోళనకు దిగిన వర్మ. దిగుతావురా వర్మ.
అయితే ఒకట్లండి, గెలిచామని వాళ్ళేదో చేశారని ఆ తరహాలో మనం కూడా, అంటే మీరు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా చేయకూడదు. ఎందుకంటే వాళ్ళకి మనకి తేడా ఉంది. న్యాయబద్ధంగానే వాళ్ళందరికీ శిక్షలు పడేలా పోరాడాలి తప్ప. స్టేషన్లో పులివర్తి గ్యాంగ్ వీరంగం. చంద్రగిరి పోలీస్ స్టేషన్లో సిఐ డిఎస్పీపై దాడి. చంద్రగిరిలో వైఎస్ఆర్సీపీ కార్యాలయం ధ్వంసం, కార్యాలయ మేనేజర్కు రక్తగాయాలు, బీభత్సం సృష్టించిన టీడీపీ కార్యకర్తలు, బాధితులను పరామర్శించిన మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి. ఒరే స్వామి, మీరు భలే మాట్లాడతారా. సిద్ధం సభకి ఒక విలేకరిపై దాడి చేస్తే మా దగ్గరికి ఎవరు రమ్మన్నారు? విలేకరి స్వేచ్ఛ ఉంటుంది, విలేకరి రావచ్చు. మా దగ్గరికి ఈనాడు విలేకరిని ఎవరు రమ్మన్నారు లేదా ఏబిఎన్ విలేకరిని ఎవరు రమ్మన్నారు అంటూ దాడులు చేసినటువంటి అప్పుడు మీరు వాటిని సమర్థించినారు. మరి సమర్థించినప్పుడు ఇవన్నీ కూడా సమర్థనీయంగానే ఉన్నాయి కదా. అంటే మీరు ఏది చేసినా చూస్తూ ఉండాలంటారా అంటే నాకు అర్థం కాదు. తన్నులు తిని సైలెంట్గా ఉండాలి. ఓకే అండి, సాక్షిలో అంతే. ఒకసారి ఏబిఎన్లో ఏమొచ్చిందో చూద్దాం. ఆంధ్రజ్యోతిలో కిక్కు దించుతున్నారు, ఏపీ బెవరేజ్ మాజీ ఎండీపై కేసు. ఇక సమిష్టి నిర్ణయాలు, ఇది ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. పోదుర్లే కాస్త ఆగండి, వైసీపీ అధికారులకు పూర్తి స్థాయిలో చెక్, సెలవులు రద్దు, రిలీవ్ చేయొద్దు. ఐపీఎస్ సంజయ్ లీవ్ రద్దు చేసిన జీఏడి రాజేశ్వర్ రెడ్డిని వెనక్కి పంపించాలని లేఖ. రెవెన్యూ ఇంటెలిజెన్స్ చీఫ్గా టీడీపీ నేతల ఆర్థిక మూలాలపై వరుస దాడులు. ప్రభుత్వం మారగానే డిప్యుటేషన్ రద్దు చేసుకుని వెనక్కి, రాజేశ్వర్ రెడ్డిని వెనక్కి పిలిపిస్తున్న జీఏడి. లెక్క తేలే వరకు ఏపీలో ఉండాల్సిందే, గీత దాటిన అధికారులకు స్పష్టీకరణ. అందరికీ పగిలిపోద్దండి ఇప్పుడు గ్యారంటీగా. కవ్వింపులు, దాడులు. బెజవాడ గుడివాడలో హైటెన్షన్. వంశీ కొడాలి నాని ఇళ్లపై టీడీపీ కార్యకర్తల రాళ్లు, కోడిగుడ్ల దాడి, తీవ్ర ఉద్రిక్తత. దాడి జరగడానికి కారణం వాళ్ళ కవ్వింపులేనండి. నీటిపై నీళ్ళు నీడలు. సిఐడి నుంచి సంజయ్ అవుట్, విజిలెన్స్ నుంచి కొల్లి రఘురామిరెడ్డి తొలగింపు, కొత్త సిఎస్ నీరబ్ కుమార్ ఉత్తర్వులు. రెండు బాధ్యతలు డీజీపీకి అదనంగా అప్పగింత. డీజీపీకి అప్పగించారంటండి. సిఐడి నుంచి సంజయ్ని అవుట్ చేశారు, విజిలెన్స్ నుంచి కొల్లి రఘురామిరెడ్డిని కూడా తొలగించారు. బాధ్యతలు తీసుకోవడంతో చేసినటువంటి మొట్టమొదటి పని అక్రమమైనటువంటి అధికారుల్ని తొలగించారు.
ఆ బదిలీలన్నీ సక్రమమేనట. 1200 మందిని బదిలీ చేసి కొందరినేనని వెల్లడి. ఆ వివరాలు వెల్లడించకుండా అత్యంత గోప్యత. లంచాలు తీసుకోకపోతే ఎందుకు వెల్లడించలేదు? టీచర్లు బొత్స ఆఫీస్ చుట్టూ ఎందుకు తిరిగారు? ఎమ్మెల్యేలు అడిగారని ఎందుకు చెప్పారు? డబ్బులు పోయాయని వాపోతున్న టీచర్లు. పెంచిన వారే గొంతుకోసి చంపారు. ఆస్తిని తిరిగి దక్కించుకునేందుకు ఘాతుకం. ప్రకాశం జిల్లా బాలిక హత్య కేసులో పురోగతి. ఇవండి మనకి మూడు ప్రధాన వార్తాపత్రికల్లో వచ్చినటువంటి మెయిన్ headlines. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.